గత 4-5 మ్యాచ్లు ఐపీఎల్ నుంచి ఫామ్లో లేక తంటాలు పడుతున్న srh టీము ఈసారి ఐపీఎల్లో అదరగొడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్కు అనుకూలించే పిచ్లపైన srh టీము ఈ సంవత్సరం కొట్టిన స్కోరు ఐపీఎల్ చరిత్రలో ఇంతవరకు కూడా నమోదు కాలని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా ఈ దేశం ఆటగాళ్ళైనటువంటి ఐపీఎల్ ఆస్ట్రేలియా ఆటగాడైనటువంటి హెడ్, అదేవిధంగా మన అభిషేక్ శర్మ ఈ ఓపెనర్ ఇద్దరు రావడంతో ఒక్కసారిగా సినిమా మొత్తం మారిపోయింది srh fans. అయితే వాస్తవానికి మరి టీం పరంగా అద్భుతంగా ఉన్నప్పటికీ సెమీస్లో పోతుందా పోదా, ఇప్పుడు గట్టి గండం ఎదురుదా వచ్చిందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. అదేంటంటే ఈరోజు జరిగే మ్యాచ్లో మరి వర్షం అడ్డం కలిగే ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి do or die మ్యాచ్లో తప్పకుండా సెమీస్లో ఉండాలంటే తప్పకుండా ఈ మ్యాచ్లో గెలవాలి srh. ఒకవేళ ఓడిపోతే మాత్రం సమీకరణలు బట్టి మరి అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా నువ్వా నేను అన్నట్టుగా సాగే మ్యాచ్లో తప్పకుండా srh team గెలిచి తప్పకుండా సెమీస్లో ముందు ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇప్పటికే 3 టీంలు సెమీస్కి వచ్చినప్పటికీ, 2 టీంలు సెమీస్కి వచ్చినప్పటికీ ఇంకా 2 బెడతల కోసం ఇటు సిఎస్కే, srh, RCB ఈ 3 టీములు పోటాపోటీగా నువ్వా అన్నట్టుగా పోటీ పడుతున్నాయి. వాస్తవానికి ప్యాట్ కమిన్స్ ఆధ్వర్యంలో అద్భుతంగా మరి ప్రతి ఒక్క అభిమాని కోరుకునే అభిమానులు ఏంటంటే ఈసారి తప్పకుండా srh team అన్ని అంచనాలు తట్టపంచలు పటాపంచలు చేస్తూ అద్భుతంగా ఆడి ముందుకు వచ్చిన వేళ అయితే గుజరాత్ టైటాన్స్ను చిత్తుగా ఓడించి తప్పకుండా సెమీస్ రావాలని చెప్పి ప్రతి క్రికెట్ అభిమాని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవానికి బ్యాటింగ్ అనుకూలించే పిచ్ల మీద అద్భుతంగా బ్యాటింగ్ చేసే srh team attacking ఆరుతోటి అదరగొట్టింది. లాస్ట్ మ్యాచ్లో కూడా కేవలం 9 ఓవర్లోనే 166 రన్స్ కొట్టిందంటే ఆ టీం బ్యాటింగ్ ఎంత లైనప్ బాగుందో అర్థం చేసుకోవచ్చు.